అనకాపల్లి జిల్లా కసింకోట మండలంలోని నర్సింగబిల్లి గ్రామంలో దివంగత సీనియర్ రాజకీయ నాయకులు గంధం నందగోపాల్ కుటుంబ సభ్యులు ప్రస్తుతం ఎన్నికల్లో కూటమి అభ్యర్థులకు తమ మద్దతు ప్రకటించారు. అనకాపల్లి నియోజకవర్గ పార్లమెంటు కూటమి అభ్యర్థి సీఎం రమేష్, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి దాడి రత్నాకర్లు నర్సింగబిల్లిలో తెలుగుదేశం, బీజేపీ, జనసేన పార్టీల ఉమ్మడి అభ్యర్థులకు ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా నర్సింగబిల్లి విచ్చేసిన సీఎం రమేష్, దాడి రత్నాకర్ గారిని నందగోపాల్ కుమార్తె గంధం లక్ష్మీ, సునీత కలుసుకుని కూటమికి తమ మద్దతు తెలిపారు. ఈ సందర్భంగా సీఎం రమేష్ మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ఏర్పడితే రైతుల సంక్షేమం, మహిళా సాధికారత, యువతకు ఉపాధి తదితర సంక్షేమాలు సమర్థంగా అమలవుతాయని చెప్పారు. ఈ కార్యక్రమంలో టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, ప్రజలు పాల్గొన్నారు.
అవినీతి చేస్తున్నాడు, అవన్నీ పోవాలా, నిజంగా బాగుండాలా ఈ రాష్ట్రం అంటే ఒక అవకాశము మీరు మొట్టమొదటి ఓటు పార్లమెంటుకు ఇచ్చే ఓటు మన గుర్తు, రెండవ గుర్తు మన గుర్తు. అందరూ ఒకసారి చెప్పండి. కొంతమంది చెప్తున్నారు ఆడవారికి మన ఓటు, మన ఓటు, అసెంబ్లీ అభ్యర్థి ఓటు వాళ్ళకి ఎప్పుడు
సరస్వతి దేవి దేనిపైన కూర్చుంటారు? మరి చూపించండి దేనిపైన కూర్చుంటారు. అలాంటిది వద్దు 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 వద్దు, నా స్పీచ్ చిన్నదైపోద్ది. ఓపెన్ గా చెప్తున్నాను, నా స్పీచ్ చాలా చిన్నదైపోద్ది. ఆయన తెలుగుకి నేను సాటి కాలేను. ఏదో నేను నేర్చుకున్నాను, మా వాళ్ళు అందరితోటి నేను తెలుగు నేర్చుకొని ఈ రోజు ఇంత స్పీచ్ ఇస్తున్నాను అని అంటే అవన్నీ మీ అందరికీ చాలా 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 కృతజ్ఞతలు. మా నాన్నగారు
ఓటేసి మన ఉన్న బాధ్యత మనం నెరవేరుస్తే రేపు మనకేం కావాలో అన్న బాధ్యతకి ఆయనకి మనం అవకాశం ఇచ్చినట్టు అవుతాం. అలాంటిది అదే కనుక మనకి ఈ రోజు ఫ్రీగా అన్ని వస్తాయి, 10,000 వస్తుంది, 20,000 వస్తుంది, 30,000 వస్తుంది, లక్ష కూడా రావచ్చు. కానీ అది ఎన్ని రోజుల వరకు నిలబడుతుంది? కానీ మనకు కావాల్సింది ఉపాధి. ఇక్కడ మీరు కింద చూస్తున్నది అంతా కూడా మన ఆడోళ్ళు, మన నియోజకవర్గం నుంచే అందరూ చేసింది, ముందుకెళ్తున్న విషయం. అది సెంట్రల్ నుంచి నాకు అవగాహన వచ్చి నేను ఇక్కడ చేస్తున్నప్పుడు మనకు ఎంపీ గారే మనకు సహాయపడతారు అన్నప్పుడు మన గుర్తు అలాంటిది మనకి టీడీపీ తెలియంది ఎవరికి లేదు. ఎప్పుడు హుద్హుద్ వచ్చిన దాన్ని బట్టి ఎంతగా ఇక్కడ మనం ఎంత కష్టపడ్డాం యాజ్ అ రైతుగా. 5,000 మనకి నోట్లోకి వెళ్తేనే కదా మనం ఈ నెక్స్ట్ రేపున్న మనం చూస్తాం. అలాంటిది ఈ రోజు రైతు లేకపోతే మనం రేపున్న మనం చూస్తాం. అలాంటిది ఈ రోజు రైతు లేకపోతే మనం తిండి ఎక్కడి నుంచి తింటాం? భోజనం ఎక్కడి నుంచి చేస్తాం? ఇతర దేశాల నుంచి మనం భోజనం తెప్పించుకుంటామా? ఎంత ఖర్చు ఎక్కువ అవుతుంది. అలాంటిది రైతుకు ఉన్న ఇంపార్టెన్స్ మనకి సెంట్రల్ నుంచి, అలాంటిది టీడీపీ మనకి కొణతాల రామకృష్ణ గారు కొన్ని కారణాల వల్ల ఆయన రాలేకపోయారు, ఆయనకి ఎన్నో మీటింగ్స్ ఉన్నాయి. అలాంటిది రేపు జనసేన నుంచి ఆయన గుర్తు గ్లాస్. అలాంటిది ఆయన 3 సార్లు మినిస్ట్రీ చేశారు, 3 సార్లు ఆయన మినిస్ట్రీ చేశారు. అంటే మనకి ఎలాంటి లీడర్స్ వస్తున్నారు? ఒక ఎక్స్పీరియన్స్ ఉన్న లీడర్స్ మనకు వస్తున్నప్పుడు మనం సెంట్రల్కి వెళ్ళక్కర్లేదు, మన గురించి ఆయనే ఇక్కడికి వచ్చారు. సీఎం గారని ఎవరికి తెలియంది, రాజ్యసభ, ఆయన రాజ్యసభ మెంబర్ అయ్యి ఈ రోజు మనం ఏదన్నా కోరుకుంటే 2 రోజుల్లో జరిగే పనిని మనం స్వతహాగా చేసుకుని కృష్ణ గారు ఇవాళ రాలేకపోయారు ఈ సభకి. కానీ ఆయన చెల్లెలుగా నేను ఈ రోజు మీ అందరి ముందున ఆయనకి మనం ఓటేస్తాం. వేస్తామా? మనం కమలా గుర్తుకి, కమలా గుర్తుకి, గ్లాస్కి జై రమేష్ గారు, జై కొణతాల గారు. మన బాధ్యతలు మనం నెరవేరుస్తాం. రమేష్ గారికి నేను మాటలు చెప్తానని కోరుకుంటున్నాను.
Happy birthday to you. Happy birthday to you.
అదేమవదు. Very good.
Okay.
Yes.
Advance advance.
ఇంకా పక్కన ఇంకొకటి.
For 2025. For 2025 అన్న.
Two advance celebrations.
Cut చేయండి.
ఏం ఇంట్రెస్టా? Okay, enjoy.
Okay.
Bye తల్లి.